ప్రస్తుతం మనం గ్రేటర్ ఎన్నికల ప్రచారంలో నూట ఎనిమిదవ డివిజన్ మియాపూర్ బీజేపీ అభ్యర్థి రాఘవేంద్రరావు గారితో ఉన్నాము. రాఘవేంద్రరావు గారు, హలో అండి.
నమస్తే అండి.
ప్రచారం ఎలా సాగుతుందండి?
బాగా జరుగుతుందండి, చాలా ఆనందంగా ఉంది.
ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
చాలా మంచి రెస్పాన్స్ ఉంది, అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఈ ఎన్నికలు ముందు ఎప్పుడో రావాల్సిన ఎన్నికలు ఇప్పుడే వచ్చినాయి. ఇది నిజంగా కూడా ఒక మంచి మార్పు తీసుకురావాలని అందరూ ఎదురు చూస్తున్నారు.
సో మియాపూర్ డివిజన్లో ఎలాంటి సమస్యలు గుర్తించారు మీరు?
డ్రైనేజీ సమస్యలు, వాటర్ సమస్యలు అనేక బస్తీల్లో ఇప్పుడు ఇప్పుడు తిరుగుతున్న బస్తీలో డ్రైనేజీ సమస్య, కరెంట్ లేదు, నాకు లైట్ పెట్టాలి అని ఆలో అడగటం జరిగింది ఇప్పుడే.
మంజీరా మంజీరా మంజీరా
ఖచ్చితంగా కూడా మంజీరా నీళ్లు లేవు. ఇక్కడ డంప్ యార్డ్ సమస్య ఉంది. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా చుట్టూ అన్ని కాలనీలకు ఉన్న పెద్ద సమస్య డంప్ యార్డ్ సమస్య.
డంప్ యార్డ్ సమస్య సమస్య డంప్ యార్డ్.
దాన్ని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఈ దిశగా ఖచ్చితంగా కూడా దాని మీద ఉద్యమం లాగా చేసి దాన్ని ఇది చేస్తాము. మినిమం ఏ అయితే ఉన్నాయో వాటరు, డ్రైనేజీ ఇవి కూడా సరిగా నిర్వహణ నిర్వహణ కూడా లేదు. మామూలుగా నిర్మాణం సంగతి పక్కన పెడితే నిర్వహణ కూడా చక్కగా లేనప్పుడు ప్రజలు అంత ఇబ్బందుల్లో ఉన్నారు.
మొన్న వరదలు వచ్చినప్పుడు ఈ ప్రాంతం ఏదైనా మునిగిపోయిందండి?
చాలా ప్రాంతాలు, అన్ని ప్రాంతాలు కూడా మునిగిపోయినాయి. వరద ప్రాంతాలు మునిగిపోయిన వాళ్ళకి అసలు నిజమైన బాధితులకి ఇక్కడ న్యాయం జరగలేదు, వాళ్ళకి డబ్బులు అందలేదు.
సో పదివేల రూపాయలు ఎవరికి రాలేదా?
ఎవ్వరికి వచ్చినాయి, టీఆర్ఎస్ కార్యకర్తలకు వచ్చినాయి. టీఆర్ఎస్ నాయకులు అందులో సగం తీసుకొని సగం కార్యకర్తలకి పంచు వాళ్ళు వాళ్ళు పంచుకున్నారు. మామూలుగా నిజంగా ఎవరైతే పొందాల్సిన అర్హులు ఉన్నారో వాళ్ళకి చాలా వరకు తొంభై శాతం మందికి రాలేదు.
ఇప్పుడు మీరు ప్రచారం చేస్తున్నారు కదా, ప్రజల నుంచి వినిపిస్తున్న ఆ ముఖ్యమైన డిమాండ్ ఏంటి?
ముందు అసలుకి బాధితులము నీళ్ళల్లో నిని మునిగిపోయి మునిగిపోయి ఉన్నాము. మేము మా ఇల్లు ఇంతవరకు మునిగిపోయింది, మాకు ఇంతవరకు ఏ సాయం అందలేదు. పై బిల్డింగ్లో ఉన్న వాళ్ళకి ఇచ్చారు, మా పక్కన వాళ్ళు వాళ్ళు పంచుకున్నారు అనే ప్రధానంగా కొన్ని ఏరియాల్లో ఇచ్చేశారు. రెండవది డంప్ యార్డు వాసన వస్తుంది చుట్టుపక్కల అని చెప్పడం జరిగింది. మూడవది కరెంటు లైట్లు కూడా వెలగట్లేదు, మా దగ్గర లైట్లు వేయాలి, లైట్ వేస్తేనే ఓటేస్తా అనే స్థాయికి వచ్చారు జనాలు. రోడ్ల పరిస్థితి కూడా ఒక చాలా ఏరియాల్లో రోడ్లు ఇంకా పూర్తిగా కాలేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు జనాలు.
సో రెండు వేల పదహారులో అధికార పార్టీ కార్పొరేటర్ ఉన్నారు కదా, ఆయన మీద ఎలాంటి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ?
అంటే కలవటానికి కూడా ఎప్పుడు ఆ కార్పొరేటర్ ఎప్పుడన్నా ఎప్పుడు కూడా మా దగ్గరికి రాలేదు అని అని చెప్తున్నారు. ఎప్పుడు మేము కూడా అతని దగ్గరికి వెళ్ళి కలవలేదు అనేది చెప్పారు. గతంలో నేను కౌన్సిలర్గా పనిచేసిన, అంటే అప్పట్లో నేను వీళ్ళందరినీ కూడా తరచూ కలుస్తూ ఉండేవాడిని. వాళ్ళు కూడా నా దగ్గరికి అనేక సార్లు వచ్చి కలుస్తూ ఉండేవాళ్ళు. అంటే కౌన్సిలర్ కానీ ఒక ప్రజాప్రతినిధి అంటే ఈ విధంగా ఉండాలని మా ప్రాంతంలో నోట్ అయి ఉన్నది. వీళ్ళు ఎవరు రావటం లేదనే విషయం, ఇదేదో తేడా ఉంది అనే విషయాన్ని వాళ్ళు చక్కగా గమనించారు.
మీరేం హామీ ఇస్తున్నారు ఇప్పుడు ప్రచారంలో?
ప్రచారంలో నేను నేను గతంలో చేసిన విధంగా అభివృద్ధి పనులని బ్రహ్మాండంగా చేస్తాను. మీ అందరికీ అందుబాటులో ఉండగలిగిన కౌన్సిలర్ని నేను, కార్పొరేటర్ని నేను నేనే అయి ఉంటాను. ఖచ్చితంగా అన్ని సమస్యల్ని కూడా పరిష్కరించడం, డంప్ యార్డు సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ మీకు అందుబాటులో ఉంటూ అహర్నిశలు మీకు అందరితో కలిసి పనిచేస్తానని చెప్తాను.
సో ఇంతకుముందు ఎప్పుడూ లేనంతగా ఈసారి బీజేపీలో బాగా ఊపు కనిపిస్తుంది, స్పెషల్లీ దుబ్బాక రిజల్ట్ తర్వాత. అరవింద్ గారు కూడా వచ్చి, ఎంపీ అరవింద్ గారు కూడా వచ్చి మీకోసం ప్రచారం చేశారు. సో ఎలా ఉంది ఓవరాల్గా రెస్పాన్స్ డివిజన్లో?
దుబ్బాక ఒక ఒక మలుపు ఈ దేశం లోపల, మన రాష్ట్రం లోపల టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న అకృత్యాలని కొంత ఈ అందరిలోకి తీసుకువచ్చింది దుబ్బాక ఎన్నిక. ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా అపహాస్యం చేస్తున్నారు, ఎట్లా అడ్డగోలు మాటలు ఏ విధంగా ఉంటాయి మన రాష్ట్ర నాయకులై, రాష్ట్ర టీఆర్ఎస్ నాయకులు, మంత్రులు, కేసీఆర్ గారు వీళ్ళందరూ మాట్లాడిన మాటలు, ఓ ఇప్పుడు కళ్ళు తెరవకపోతే మనం ఖచ్చితంగా కూడా బానిసత్వంలోకి వెళ్ళిపోతాము అని దుబ్బాక ప్రజలు ఎప్పుడైతే కళ్ళు తెరిచారో అక్కడ చూసిన తర్వాత యువత అంతా కూడా ఉప్పొంగుతుంది. వాళ్ళలో ఖచ్చితంగా ఈ దేశం కోసం నేనేమన్నా చేయాలి అనే దీంట్లో వచ్చారు. నేను ఒక యువత నా దగ్గరికి వచ్చి జాయినింగ్ కోసం అడిగారు. ఇక్కడే ఉండొచ్చు ఆ పిల్లాడు. ఇప్పుడే నేను క్వశ్చన్ వేసాను, రాసాయి, ఇప్పుడే నేను క్వశ్చన్ వేసాను, నీకెందుకు చేరాలని అనిపిస్తుంది అని. బానిసత్వంలోకి పోతామేమోనని భయం వేసింది. నువ్వు మోడీ గారు కొన్ని కొన్ని కార్యక్రమాలు మోడీ గారు చేసినవి నాకు నచ్చలేదు, కానీ చాలా కార్యక్రమాలు నాకు నచ్చాయి. మోడీ గారు ఈ దేశానికి ఒక విలువ తీసుకొస్తున్నారు, అందుకని మోడీ గారు అంటే నాకు ఇష్టం, కొన్ని నాకు నచ్చలేదు అని అన్నాడు. అయితే నేనన్నాను, మన ఇద్దరికి ఛాలెంజ్, మనం ఇద్దరం ఎన్నికల తర్వాత కలుద్దాం, మన ఇద్దరికి డిబేట్, అది స్నేహపూర్వకంగా ఉండాల. అవి మరి ఇదంతా మరి ఇప్పుడు చేస్తే నీవు నువ్వు సిద్ధమా, అప్పుడు చేస్తానికి నువ్వు సిద్ధమా అని అడిగిన. అక్కడ ముప్పై మంది పిల్లలు, మేము అంటే మేము స్వతంత్రంగా సన్నిహితంగా, ఛాలెంజ్ అంటే కేసీఆర్ ఛాలెంజ్లు లాంటివి కాదు, కేసీఆర్ మాటలు లాంటివి కాదు, అవి అబద్ధపు మాటలు, ఇవి నిజాలు. మేము అందరం మాట్లాడుకుంటాం. అసలుకి నిజంగా కూడా అందులో ఏమేమి పొరపాట్లు ఉన్నాయి, ఏమి అనుకుంటున్నారు.
ఇప్పుడు జాయిన్ అయ్యారా లేదా?
జాయిన్ అయ్యారు ముప్పై నలభై మంది జాయిన్ అయ్యారు, ఆల్రెడీ జాయిన్ అయ్యి నాతో తిరుగుతున్నారు.
ఆహా, అవునా? ఏంటి సో ఎస్పెషల్లీ యూత్ బాగా బీజేపీకి అట్రాక్ట్ అవుతున్నారు అని అంటున్నారు కదా, సో ఏంటి రీజన్ ఏంటి?
అంటే యూత్ ఎందుకు అట్రాక్ట్ అవుతుందంటే మెయిన్గా ఇంపాక్ట్ ఎక్కడ అంటే పుల్వామా అటాక్స్ అంటే రియాక్షన్స్ ఎట్లా తీసుకుంది అయితే వేరే ఏ వేరే ఏ పార్టీ సెంటర్లో ఉన్నా కూడా అంత రియాక్షన్ తీసుకోలేదు, అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అది. సో బీజేపీకి దాంట్లో అందరూ యూత్ అందరూ ఫ్లాట్ అయిపోయినారు. ఎట్లా అంటే అంటే ఎవరికైనా ఉంటుంది, పాకిస్తాన్ మీద ఎట్లుంటుంది అంటే ఒక వేరే విధంగా ఉద్రేషం వస్తుంటుంది. అలాంటి టైంలో కరెక్ట్ డెసిషన్ తీసుకోవడం, మళ్ళీ ఇంకా పర్టికులర్గా ఫీల్డ్ దగ్గరికి వెళ్ళి సోల్జర్స్తో కానీ కమాండర్స్తో మాట్లాడడం, ఇంటరాక్షన్ కావడం, వాళ్ళకు ధైర్యం చెప్పడం, అదంతా వేరే వాళ్ళు ఎవరు చేయలేరు.
ఓకే, అంటే ఓవరాల్గా బీజేపీ స్టాండ్ వైజ్గా అది ఓకే, బట్ గ్రేటర్లో మీరు యూత్ని ఎలా అట్రాక్ట్ చేయబోతున్నారు? ఎలా మీరు కూడా యూతే కాబట్టి వాటిని ఎలా మోటివేట్ చేయబోతున్నారు?
అంటే మోటివేట్ అని అంటే యూత్ అసలు మనం యాక్చువల్గా ఇప్పుడు ఒకప్పుడు ఉండేది ఇల్లిటరేట్, ఇప్పుడు ఇల్లిటరేట్ లేకుండా ఒక ఎడ్యుకేషన్గా వచ్చినాము. అయితే అందరు ఇప్పుడు ఎట్లున్నారంటే చాలా పార్టీస్ చూస్తున్నాం ఇప్పుడు. ఈవెన్ అందరూ ఎట్లా అంటే పైసలు ఇవ్వడం, చేయడం, ఓట్లు వేయడం అవన్నీ జరుగుతున్నాయి. అ- అంటే నీ యూత్కి అందరికి ఎడ్యుకేషన్, ఒక ఒక ఎడ్యు ఎడ్యుకేటెడ్ అంటే అన్నీ ఆలోచిస్తుంటాడు. ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ చెప్పాల్సింది ఒకటి, వాడు ఇప్పుడు నీకు వెయ్యి రూపాయలు ఇస్తున్నారంటే ఎవరైనా ఎక్స్వైజెడ్ పర్సన్ నీ పేరు మీద అతను ten thousand to twenty thousand లాగుతున్నందుకే ఆ వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు. ఆ వెయ్యి రూపాయల కోసం ఈ రోజు నువ్వు బిర్యానీ తింటావు, రేపు పొద్దుగాల నీ రోడ్ నీ నీ ఇంటి ముందు నువ్వు కింద పడతావు. ఆ వెయ్యి.
సో ఓవరాల్గా పాలిటిక్స్లో అవినీతిని తీసేయాలని అంటారా? ఓకే, సో రాఘవేంద్ర గారు ఫైనల్గా చెప్పండి, మీరు డివిజన్ ప్రజలకు ఓటర్లకు ఇచ్చే హామీ ఏంటి?
అవినీతి హండ్రెడ్ పర్సెంట్.
ఎలా మీరు గెలిస్తే ఏం చేయబోతున్నారు?
నేను అందరితో కలిసి పనిచేస్తా. నేను అన్ని దగ్గరకి వచ్చి సమస్యని అధికారులను కూడా సమస్య దగ్గరికి తీసుకొస్తా. ఆఫీసుల్లో పనిచేసే పని కాదు, నిజంగా సమస్య ఎక్కడుందో అక్కడికి వెళ్ళి పనిచేయాల్సిన అవసరం ఉందనేది వాళ్ళని కన్విన్స్ చేసి ఎవరితోటి కూడా విభేదించే మార్గాలు నా దగ్గర లేవు. అందరినీ కూడా అన్న సమన్వయం చేసుకొని వెళ్ళడం, అట్లాగే ఉన్న ప్రతి సమస్యని కూడా న్యాయంగా ఖచ్చితంగా చే పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను.